మానవత్వానికి ఈ రోజుల్లో ఏదైనా విలువ ఉందా? ఎవరైనా అనాథగా, ఆదరణ లేకుండా ఉన్న ఓ అపరిచిత వ్యక్తికోసం తమ రాత్రుల నిద్రను, పగటి సుఖాన్ని త్యాగం చేయగలరా? అలా చేసినందుకు ఏదైనా ప్రతిఫలం దక్కుతుందా? ఇది కవిత అనే ఓ సాధారణ నర్సు కథ. ఆమె ఓ అనాథ రోగిలో తన తండ్రి రూపాన్ని చూసి అతని సేవలో తన సర్వస్వాన్ని అర్పించింది. ఆ రోగా ఎవరో, ఎక్కడినుంచి వచ్చాడో ఆమెకు తెలీదు. కాని ఒక నెల తర్వాత ఆ రోగి బిలీనీర్ కొడుకు విదేశం నుంచి తిరిగి రాగానే ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సంఘటన సంపదకు, మానవత్వానికి మధ్య ఉన్న ప్రతి గోడను కూల్చేసింది. రండి, కవిత నిస్వార్థ సేవ, దాని అద్భుత ఫలితాల కథను హృదయంతో అనుభవిద్దాం. ఢిల్లీలోని అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి ఒక ప్రత్యేకమైన ప్రపంచం. ఇక్కడి గాలిలో మందుల వాసన, రోగుల ఆర్తనాదాలు, డాక్టర్లు, నర్సుల టాపుట్టు అలమటించే కష్టం కలిసిపోయి ఉంటాయి. ఈ ఆసుపత్రి గోడల మధ్య ప్రతిరోజూ జీవన్మరణాల మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ఓ సైనికురాలు కవిత. 28 ఏళ్ల కవిత గత 5 ఏళ్లుగా ఈ ఆసుపత్రి జనరల్ వార్డులో నర్సుగా పనిచేస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్న గ్రామం నుంచి వచ్చిన ఆమె కలలు కూడా చిన్నవే. తన వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం, తమ్ముడి చదువు పూర్తి చేయించడం. కవితకు తన వృత్తి కేవలం ఉద్యోగం కాదు, ఓ ధ్యేయం. ఇతర నర్సులు, సిబ్బంది ఈ పనిని భారంగా భావించి తప్పించుకునేవారు. కాని కవిత ప్రతిరోగి బాధను తన సొంతంగా భావించి సేవ చేసేది. ఆమె సౌమ్యమైన స్వభావం, దయాగుణం వల్ల రోగులు ఆమెను అక్క అని సమీపంగా పిలిచేవారు. ఆసుపత్రి వ్యవస్థ, కొందరు సిబ్బంది కఠిన ప్రవర్తన ఆమె మనసును తరచూ గాయపరిచేది. ముఖ్యంగా అనాథ రోగులు వచ్చినప్పుడు ఆమె హృదయం బాధతో నిండిపోయేది. అనాథ రోగ అంటే ఈ లోకంలో ఎవరూ లేని మనిషి. పేరు లేదు, చిరునామా లేదు, బంధువులు లేరు. అలాంటి వారిని ఆసుపత్రి మూలన ఉన్న ఓ మంచమీద వదిలేసేవారు, ఎవరూ పట్టించుకునేవారు కాదు. నెల రోజుల క్రితం అలాంటి ఓ రోగ వచ్చాడు. పోలీసులకు ఓ పార్కు బెంచీమీద స్పృహ తప్పి పడి ఉన్న ఓ వృద్ధుడు కనిపించాడు. 70 ఏళ్ల వయసు ఉండొచ్చు. అతని బట్టలు మంచివే అయినా ఆరోగ్యం దయనీయంగా ఉంది. అతని వద్ద గుర్తింపు తెలిపే ఏ వస్తువూ లేదు. డాక్టర్లు అతనికి బ్రెయిన్ హెమరేజ్ అయిందని, గాయమైన కోమాలో ఉన్నాడని చెప్పారు. అతను బతికే అవకాశం దాదాపు లేదని తేల్చారు. అనాథ అని భావించి వార్డులోని చివరి మంచం, బెడ్ నంబర్ 22 మీద అతన్ని ఉంచారు. అందరికీ అతను కేవలం బెడ్ నంబర్ 22 మాత్రమే. కాని కవితకు అతను ఓ అసహాయ మనిషి. ఆ వృద్ధుడి ముడతల ముఖంలో ఆమెకు తన గ్రామంలోని తండ్రి రూపం కనిపించింది. ఆ రోజునుంచి కవిత అనాథ రోగి బాధ్యతను తన భుజాలపై వేసుకుంది. అతని పేరు ఎవరికీ తెలీదు. కవిత మనసులోనే అతన్ని తాతయ్య అని పిలవడం మొదలెట్టింది. డ్యూటీ అయిపోయినా గంటల తరబడి తాతయ్య పక్కనే కూర్చునేది.
రోజూ అతని శరీరాన్ని స్పంజితో శుభ్రం చేసేది, బట్టలు మార్చేది, సమయానికి ట్యూబ్ ద్వారా ఇచ్చే ఆహారం జాగ్రత్తగా చూసేది. ఇతర సిబ్బంది, ఎందుకు నీ సమయం వృథా చేస్తావు? దీనికి ఎవరూ లేరు, 2 రోజులలో చనిపోతాడు అని అనేవారు. కవిత నవ్వుతూ, ఎవరూ లేరు కాబట్టే నేనున్నాను కదా. నర్సు విధి కేవలం మందులివ్వడం కాదు, సేవ చేయడం కూడా అనేది. తాతయ్యతో ఆమె తరచు మాట్లాడేది. అతను కోమాలో ఉన్నా తన గ్రామం కథలు చెప్పేది, తలలి గురించి చెప్పేది, ఒక్కోసారి భగవద్గీత శ్లోకాలు చదివి వినిపించేది. తన గొంతు అతని చెవులకు చేరుతోందేమోనని ఆమె ఆశపడేది. ఇంటినుంచి ఒక్కోసారి సూపం తెచ్చి డాక్టర్ అనుమతితో అతనికి తాగించడానికి ప్రయత్నించేది. తన చిన్న జీతం నుంచి డబ్బులు ఆదా చేసి తాతయ్యకు కొత్త దుప్పటి, కొన్ని శుభ్రమైన బట్టలు కొన్నది. ఒక నెల గడిచింది. తాతయ్య ఆరోగ్యంలో ఏ మార్పు లేదు. అతను ఇంకా కోమాలోనే ఉన్నాడు. సవాస నడుస్తోంది, కాని శరీరం నీరసంగా ఉంది. ఆసుపత్రి సీనియర్ డాక్టర్లు, ఇక ఆశ వదిలేయండి అని అనడం మొదలెట్టారు. కాని కవిత ఆశను వదల్లేదు. రోజూ అదే శ్రద్ధతో సేవ చేస్తూనే ఉంది. ఒకరోజు ఓ అద్భుతం జరిగింది. ఆ ఉదయం ఆసుపత్రి బయట ఒక నల్లని, మెరిసే బెంట్లీ కారు ఆగింది. అలాంటన కారు ఆ ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో బహుశా మొదటిసారి ఆగ ఉంటుంది. కారు నుంచి ఓ యవవవుడు దిగాడు. 30 నుంచి 35 వరకు ఏళ్ల వయస్సు, ఖరీదైన ఇటలీయన్ సూట్ వేసుకున్నాడు. అతని కళ్లలో ఆందోళన, భయం స్పష్టంగా కనిపించాయి. అతను రాజీవ్ మెహ్రా, లండన్లో పెద్ద వ్యాపారవేత్త, భారతదేశంలోన అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తలలో ఒకడు. అతను పరుగున ఆసుపత్ర రిసెప్షన్కు చేరుకున్నాడు. తన ఫోన్లో ఓ ఫోటో చూపిస్తూ, ఈ వ్యక్తి ఇక్కడ అడ్మిటయ్యాడా? అతని పేరు రామనాథ్ మెహరా. గత ఒక నెల నుంచి అతను కనిపించడం లేదు అని అడిగాడు. రిసెప్షనిస్ట్ ఫోటో చూసి రిజిస్టర్లో పేరు వెతకడం మొదలెట్టింది. లేదు సార్, ఈ పేరుతో ఎవరూ ఇక్కడ లేరు అంది. రాజీవ్ గుండె ఆగినట్టయన ఖీద నగా. గత నెల రోజులగా ఆ తన తండ్రిని పిచ్చివాడిలా వెతుకుతున్నాడు. రామనాథ్ మెహరా అతని తండా, ఆత్మాభిమానం కలిగిన మనిషి. కొనునే లుల క్రితం వ్యాపారం విషయంలో తండ్రికొడుకుల మధ్య గొడవ జరిగి రాజీవ్ లండన్కు వెళ్లి స్థిరపడ్డాడు. కాని తండ్రిని ఎంతో ప్రేమించేవాడు. తండ్రి కనిపించడం లేదనే వార్త వినగనే అను వదిలేసి భారత్కు తిరిగొచ్చాడు. నిరాశతో వెనక్కి వెళ్లబోతుండగా ఓ వార్డ్ బాయ్ ఫోటో చూసి అన్నాడు, అయ్యా, ఈ మొగం ఎక్కడో చూశాను. ఇది మా వార్డులో బెడ్ నంబర్ 22లో ఉన్న అనాథ తాతయ్య కాదా? అనాథ. ఆ పదం రాజీవ్ చెవుల్లో విషంలా పాకింది. నా తండ అనాథ అని కోపంతో, ఆందోళనతో వార్డ్ బాయ్ వెనకాలే పరిగెత్తాడు. వార్డు లోపలకు వెళ్లగాగే చివరి మంచంమీద తన తండ్రిని చూశాడు. యంత్రాలతో చుట్టముట్టబడిన అతని దీనస్థితి చూసి రాజీవ్ గుండె పగిలిపోయింది. రాజీవ్ కోపంతో డాక్టర్లపై అరవబోయాడు. అంతలో అతని కంటి ఓ నర్సుమీద పడింది. ఆమె ప్రేమతో ఆప్యాయంగా తన తండ్రి ముఖాన్ని తడి గుడ్డతో తుడుస్తోంది. నీచగా అంద, తాతయ్యా, ఈరోజు మీరు చాలా బాగున్నారు. చూడండి, మీకోసం తాజా పుష్పఖలు తెచ్చాను. త్వరగా కళ్ళు తెరవండి అంటూ మాట్లాడుతోంది. ఆమె కవిత. రాజీవ్ వచ్చిన సంగతి గమనించకుండా తన పనిలో మునిగ ఉంది. రాజీవ్ కాసేపు మౌనంగా ఆమెను చూస్తూ నిలడాడు. అతని మనస్సులోని కోపం కరిగిపోతోంది. అంతలో వార్డ్ బాయ్ రాజీవ్ దగ్గరకు వచ్చి నీచగా, అయ్యా, మీ తండ్ర ఈరోజు బతీకాయన్నారంటే కవిత అక్కవల్లే. అందరూ ఆశ వదిలేసినా ఆమె ఒక్కతే సొంత కూతురులా సేవ చేసింది. ఆమె మే వీళ్ళిని తాతయ్య అని పేరు పెట్టిందా అన్నాడు. రాజీవ్ కళ్ళు చెమ్మగిల్లాయి. నీచగా కవిత దగ్గరకు వెళ్ళి, నా పేరు రాజీవ్ మెహరా. మీ తాతయ్య ని అని పిలిచే ఈ అనాథరోగి నా తండ్రి సి. రామనాథ్ మెహరా అన్నాడు. కవిత కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. మీ తండ్రా? ఇన్నాళ్లు ఎక్కడున్నారు మీరు? ఆమె గొంతులో కోపం, బాధ నీగలిగలిగింది. రాజీవ్ కళ్ళు దించుకున్నాడు. నేను లండన్లో ఉన్నాను. ఈరోజే వీళ్ల ఆచ తెలిసింది. నాంచి చాలా పెద్ద తప్పు జరిగింది. మీ రుణం ఎలా తీర్చుకోను? మీరు నా తండ్రికోసం చేసిన ఈ సేవ అన్నాడు. కవిత అతన్ని ఆపి, రుణం ఏమిటి అయ్యా? ఇది నా కర్తవ్యం. నేను పెద్ద పనేమీ చేయలేదు అంది. ఈ సాధారణ నర్సు ముందు రాజీవ్ బిలియన్ల సామ్రాజ్యం, సంపద అంతా చిన్నబోతున్నట్టు అనిపించింది. వెంటనే దేశంలోని అతిపెద్ద ప్రైవేట్ ఆస్పత్రికి ఫోన్ చేసి ఎయిర్ అంబులెన్స్ ఏర్పాటు చేయమన్నాడు. కవిత వైపు తిరిగా, కవితగారు, నా తండ్రిని ఇక్కడనుంచి తీసుకెళ్తున్నాను. కాని వెళ్లే ముందు మీకోసం ఏడైనా చేయాలనుకుంటున్నాను అన్నాడు. చెక్బుక్ తీసి భారీ మొత్తం చెక్ రాసి కవితకు ఇవ్వబోయాడు. ఇది నా తరపున చిన్న కానుక అన్నాడు. కవిత చేతులు వెనక్కి తీసుకుంది. మన్నించండి అయ్యా, నేను దీన్ని తీసుకోలేను. నేచేసిన సేవ డబ్బుల కోసం చేయలేదు అంది. రాజీవ్ బలవంతం చేశాడు. కాని నా మనసు శాంతికోసం నేను ఈ ఇవ్వచ్చాలి అని అన్నాడు. కవిత దృఢంగా చెప్పా, నిజంగా ఏడైనా చేయాలనుకుంటే తాతయ్య త్వరగా కోలుకోవాలని కోరుకోండి. నాకు అంతకంటే పెద్ద బహుమతి ఏమీ అవసరం లేదు అంది. ఆసుపత్రి సిబ్బంది, అడ్మినిస్ట్రేషన్ అంతా ఈ దృశ్యాన్ని చూసి స్తబ్ధులయ్యారు. వాళ్లకు భారంగా అనిపించిన ఆ అనాథరోగి దేశంలోని అతిపెద్ద పారిశ్రామికవేత్తగా అని ఎవరూ ఊహించలేదు. పిచ్చిది అనుకున్న నర్సు ఈరోజు ఓ దేవీలా ఆ బిలీనీర్ ముందు నిలబడి ఉంది. రాజీవ్ కవిత నిస్వార్థవత్త ముందు తలవంచాడు.
కాసేపు ఆలోచించి ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఆసుపత్రి డీన్ను పిలిచి, డీన్గారు, నా తండ్రి సి. రామనాథ్ మెహ్రా పేరిట ఈ నగరంలో ఓ సూపర్ స్పెషాలిటీ చారిటబుల్ ఆస్పత్రి కట్టాచాలనుకుంటున్నాను. అక్కడ పేదలు, అనాథ రోగులకు ఉచిత చికిత్స జరగాలి. ఆస్పత్రి ప్రధాన ట్రస్టీ, హెడ్ అడ్మినిస్ట్రేటర్గా కవితగారు ఉండాలనుకుంటున్నాను అన్నాడు. కవిత పాదాల కళ్ల కచిస్కగెపోయింది. అయ్యా, నేను ఒక సామాన్య నర్సు. ఇంత పెద్ద బాధ్యతనే నెలా సంభాలిస్తాను అన్నది. రాజీవ్ నవ్వాడు. కవితగారు, ఎలాంటి బంధం లేకుండా, ఆశ లేకుండా ఒకరికి సేవ చేయగలిగిన వ్యక్తి ఈ ప్రపంచంలో ఏ బాధ్యతనైనా సంభాలిగల సామర్థ్యం కలిగ ఉంటాడు. మీ మానవత్వమే మీ అతి పెద్ద సామర్థ్యం. మీ తదుపరి చదువు, హాస్పిటల్ మేనేజ్మెంట్ కోర్సు అంతా విదేశంలో జరుగుతుంది. దాని ఖర్చు మెహరా ఫౌండేషన్ భరిస్తుంది అన్నాడు. కవితకు చెప్పే మాటలు రాలేదు. ఆమె కళ్లనుంచి కన్నీళ్లు కారుతున్నాయి. కొన్ని నెలల తర్వాత రామనాథ్ మెహరా పూర్తిగా కోలుకున్నారు. కవిత తన గ్రామానికి తిరిగి వెళ్లి తల్లిదండ్రులను, తమ్ముడిని కలిసింది. ఆమె తమ్ముడు ఇంజనీరింగ్ చదువు పూర్తిచేసి ఉద్యోగంలో చేరాడు. కవిత కథ ఆ గ్రామంలో, ఆసుపత్రిలో ఒక అద్భుతంగా మారింది. ఈ కథ మనకు నేర్పేది నిస్వార్థంగా చేసిన సేవ ఎప్పటికీ వృథా కాదని. పైవాడు మీ మంచితనాన్ని చూస్తాడు. సరైన సమయంలో సరైన రూపంలో దాని ఫలాన్ని ఇస్తాడు. మీరు ఊహించని స్థాయిలో ఇస్తాడు. కవిత కథ మీ హృదయంలో మానవత్వపు చిన్న జ్యోతిని వెలిగించిందా?